దానికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కోసి పెట్టుకోవాలండి. దాల్చిన చెక్క, మొగ్గ, యాలకులు తీసుకోవాలి. ఇక్కడ 2 గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. కారంగా ఉంటాయి ఈ చిల్లీస్, అందుకని నేను రెండే తీసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అల్లం తెల్లుల్లిపాయ పేస్టు మనకి రైస్కి సరిపడా తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ ఆఫ్ తీసుకున్నాను. చిటికెడు పసుపు తీసుకోవాలి. కావాల్సినంత మనకి రైస్కి సరిపడా మనకి సాల్ట్ కావాలండి. ఇక్కడ మెంతికూర తీసుకున్నానండి, ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను. నేను 250 గ్రామ్స్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ 250 గ్రామ్స్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నానండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకుంటున్నాం. ఒక టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ గీ వేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, చెక్క, మొగ్గ, యాలకులు అన్నీ కలిపి ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా వేపుకోవాలి మనం. మీడియం టు స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి మనం ఈ రైస్ అనేది. కొంచెం రోస్ట్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నేను ఒక కట్ట మెంతి రైస్ menthi kura కాబట్టి ఒక స్పూన్ తీసుకున్నానండి. టీ స్పూన్ తీసుకున్నాను, టేబుల్ స్పూన్ కాదు. అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి అరోమా వచ్చేదాకా మనం బాగా ఆ పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ యాడ్ చేయొద్దండి. చూడండి, ఇక్కడ నేను వాష్ చేసి పెట్టుకున్న ఒక కట్ట మెంతికూర వేసుకున్నాను. బాగా వేపుకోవాలండి. ఇవి కూడా బాగా వేపుకుంటే ఏమవుతుందంటే మంచి అరోమా వస్తుందండి. పచ్చివాసన పోయి మంచి అరోమా వస్తుంది. మన రైస్ కూడా ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టాయనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి మన మెంతి రైసు. ప్రతి ఒక్కరూ మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే కదండి మేము వీడియో చేసినందుకు ఒక మంచి హ్యాపీనెస్ అనేది.
ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత menthi kura బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఈ రైస్ అనేది వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకుంటానండి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుంటాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ అంటే 200 గ్రామ్స్ ఆఫ్ రైస్ అండి. ఒక గ్లాస్కి నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. డైరెక్ట్గా బాయిల్ అయ్యేటప్పుడు మీరు 100 గ్రామ్స్ ఆఫ్ వాటర్ తగ్గించుకోండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ని పోసుకోవాలండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం బాయిల్ కూడా అవసరం లేదండి. నేను ఈరోజు రైస్ కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి, డైరెక్ట్గా కాదు కాబట్టి నేను ఈ వాటర్ని నా రైస్ కుక్కర్ బౌల్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. డైరెక్ట్గా వండుకునేటప్పుడు డైరెక్ట్గా అట్లానే లిడ్ పెట్టేసుకోండి, చక్కగా మీకు బాయిల్ అవుతుంది. ఇప్పుడు నేను ఇది ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను కదండి, ఇది నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. చూడండి ఎంత లైట్ ఎల్లో కలర్ వచ్చి ఎంత టేస్టీగా ఉంటుందో మన రైస్. ఇప్పుడు ఈ రైస్ కుక్కర్లో ఈ బౌల్ పెట్టేస్తానండి. రైస్ కుక్కర్ బౌల్ పెట్టేసి మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆన్ చేసిన తర్వాత 20 మినిట్స్కి మన రైస్ రెడీ అయిపోతుందండి. రైస్ కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు డైరెక్ట్గా 1:1 రేషియోనే కొంచెం 100 ml తగ్గించుకొని పోసుకోండి వాటరు. పొడి పొడిగా వస్తుంది రైసు. చూడండి మన ఎమ్మి టేస్టీ methi rice రెడీ అయిపోయిందండి. ఇట్లా ఒక సైడ్ వచ్చింది కదండి. ఇప్పుడు కళ్ళనెత్తాలి, బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మన మెంతి రైస్ ఇక్కడ ఈక్వల్ మెంతి ఆకంతా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. దీన్ని రైతాతో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. See you in the next video అండి. Thank you for watching my videos.